Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి, పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉన్నాయి, బడ్జెట్లో వచ్చిన కలెక్షన్ అండి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, మనకి మంగళ సిల్క్ శారీస్ వచ్చేసింది, ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్ వస్తుంది, హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. మంచి రెడ్ కలర్ అండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మల్టీ కలర్లో వస్తుంది, గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి కాంజీవరం బాందిని శారీస్కి వచ్చినట్టు బార్డర్ వచ్చేస్తుంది. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు. ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, six ninety free shipping. Cost వచ్చేసి చాలా బాగుంటుంది. క్లాత్ అయితే స్మూత్ ఉంటుంది, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, ఫాలింగ్ ఉంటుంది cloth. Six ninety free shipping. అది అట్లా ఉంచమ్మా, తర్వాత చూద్దాం. దీంట్లో ఇంకొకటి వచ్చింది చూడండి, మనకి గ్రీన్ బార్డర్ వచ్చేసింది. శారీ వచ్చేసి రెడ్ కలర్ వస్తుంది, కొంచెం మెరూన్ కలర్ అండి, మరి పూర్తి రెడ్ కాదు, అంటే మిర్చి రెడ్ అయితే కాదు, ఇది ఇలా వస్తుంది. కలర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఇందులో ఏ కలర్ తీసుకున్నా ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. Six ninety free shipping. C O D option లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది చూడండి, పార్టీ వేర్ కలెక్షను, బడ్జెట్లో వచ్చిన పార్టీ వేర్ కలెక్షన్ చాలా బాగుంది. క్లాత్ అయితే స్మూత్ ఉంటుంది, షిఫాన్ జార్జెట్ వస్తుంది క్లాత్, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అండి. ప్రైస్ కూడా మిస్ చేసుకోవద్దు, ఎవరికి నచ్చినా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి మనకి శారీ క్లాత్లోనే వస్తుందండి. క్లాత్ కలర్ వచ్చేసి మనకి సేమ్ శారీ కలర్లోనే వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఇది స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. ఇక్కడ శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, with lines design and flower డిజైన్తో వచ్చింది. దాంతోపాటు మనకి ఇక్కడ ఫ్లవర్ డిజైన్కి స్టోన్ వర్క్ కూడా ఇచ్చేసారు, చాలా బాగుంది. బాటమ్ సైడ్ చూడండి, కట్ వర్క్తో పాటు స్టోన్ వర్క్ వచ్చింది, నీట్గా ఉంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మనకి ఇక్కడ పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా వచ్చిందండి. ఫ్లవర్ డిజైన్కి స్టోన్ వర్క్ కూడా హెవీగా వచ్చింది, చాలా గ్రాండ్గా ఉంది. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో మనకి. ఇది చూడండి, పళ్ళుకి ఇట్లా స్టోన్ వర్క్ అంతా కట్ వర్క్తో పాటు చాలా నీట్గా ఉంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మనకి బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి వస్తుంది స్టోన్ వర్క్, అది మంచి హైలైట్గా ఉంటుంది. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ ఉన్నాయండి, ఒక ఫోర్ ఫైవ్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
ఏపీ తెలంగాణ వరకు డిటీడీసీ అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. స్టోన్ వర్క్ వచ్చింది కదా, కొంచెం హ్యాండ్ వాష్ చేసుకోండి, ఎక్కువ రోజులు వస్తాయి శారీస్. చూడండి, ఫ్లవర్ డిజైన్తో పాటు మనకి ఇట్లా స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది. ఫ్లవర్లో వచ్చేసింది డిజైన్, మళ్ళీ ఇంకా స్టోన్ వర్క్, ఇంకా ఇక్కడ బాటమ్ సైడ్ కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది. ఈ విధంగా ఉంది. ఇది బ్లాక్ కలర్ అండి. కలర్ వచ్చేసి మనకి బ్లాక్ వస్తుంది. బ్లాకా నేవీ బ్లూనా? బ్లాకే కాదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. లైన్స్ ప్యాటర్న్తో పాటు ఫ్లవర్ డిజైన్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా స్టోన్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి. ఇది ఫస్ట్ చూపించింది మెరూన్ కలరు, ఇది వచ్చేసి వైన్ కలర్ వచ్చింది. ఫైవ్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి, చాలా బాగున్నాయి శారీ. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా వచ్చింది మనకి. ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్తో పాటు లైన్స్ ప్యాటర్న్ కూడా వచ్చింది. కానీ క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి కృష్ణ బ్లూ కలర్ అండి. ఇది ఈ ఫైవ్ కలర్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఏపీ తెలంగాణ వరకు డిటీడీసీ అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలరు. ఇది గ్రీన్ కలర్ వస్తుంది, డార్క్ గ్రీన్ వచ్చింది. ఇలా వస్తుంది. ఫాలింగ్ ఉంటుందండి, క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంటుంది. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ కొంచెం ఆఫర్లో ఉన్నాయి చూడండి. మంగళం సిల్క్ శారీస్లోనే మనకి ఈ డిజైన్ వస్తుంది, బాందిని డిజైన్ వస్తుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, మంచి ప్యూర్ రెడ్, మిర్చి రెడ్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా డిజైన్ చూడండి ఎంత బాగుందో, గ్రాండ్గా ఉంటుంది. మిర్చి రెడ్ కలర్, బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుంది. ఈ ఒక్క శారీకి మాత్రం కాంట్రాస్ట్ రాదు, సేమ్ కలర్ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీకి సేల్ చేసాం, ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. వన్ ఆర్ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్ ప్రైస్ వచ్చి ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ మిర్చి రెడ్ కలర్లోనే వస్తుంది మనకి. బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Six twenty free shipping మంగళం సిల్క్ శారీస్. ఈ శారీస్ వచ్చేసి మనకి మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చండి. మొత్తం వీవింగ్ వస్తుంది, ఎక్కడ ప్రింట్ అనేది ఉండదు. ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ కాస్ట్ వచ్చేసి.
ఇది చూడండి, ఇది ఇంకో కలర్ వచ్చేసింది. డిఫరెంట్గా ఉంది కలర్ కూడా. స్నఫ్ కలర్ వచ్చింది, చాక్లెట్ కలర్లో మనకి కాంట్రాస్ట్ వచ్చింది. అదే కలర్లో బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి మంగళం సిల్క్ శారీస్ ఇవి. ఇలా వచ్చింది శారీ అంతా కూడా. ఇది పళ్ళు వస్తుంది. Six twenty free shipping. Next వచ్చేసి మిర్చి రెడ్ అండి. మిర్చి రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇది చూడండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది మిర్చి రెడ్కి dark bottle green colour combination డిఫరెంట్గా ఉంది. టూ కలర్స్లో కావాలనుకునే వాళ్ళు ఇలా తీసుకోండి. సింగిల్ కలర్ అనుకునే వాళ్ళు ఫస్ట్ నేను చూపించాను కదా, అది బాగుంది, అది చూడండి. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఆరు వందల ఇరవై రూపాయల్లో. ఇది చూడండి, మనకి ఇమిటేషన్ శారీస్లో ఈ ఒక్క కలర్ అవైలబుల్గా ఉందండి. కలర్ వచ్చేసి మనకి ఈ శారీస్ ఎయిట్ ఫిఫ్టీకి సేల్ చేసాం. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లా లైన్స్ ప్యాటర్న్తో పాటు బూటీ డిజైన్ వస్తుందండి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వస్తుంది. ఇదంతా వీవింగ్లోనే వస్తుంది, ప్రింట్ అనేది ఉండదు అసలు. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. శారీస్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. ఇలా వస్తుంది శారీ అంతా కూడా మనకి చెక్స్ ప్యాటర్న్తో పాటు బూటీ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి జకాడ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఆఫర్ ప్రైస్లో ఉంది. ఏడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. సెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఏపీ తెలంగాణ వరకు డిటీడీసీ అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. కాల్స్ చేయొద్దండి, దయచేసి మెసేజ్ చేయండి. ప్రతి మెసేజ్కి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం, కాల్స్ చేయొద్దండి. Please try to understand. Thanks for watching this video.